తెలంగాణ తొలితరం ఉద్యమ నేత, త్యాగధనుడు కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి యువజన సంఘాలు, మహిళా సంఘాలు, వివిధ కుల ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. బాపూజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి విద్యార్థి యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షులు, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు అమరగాని ప్రదీప్ కుమార్ గౌడ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రదీప్ కుమార్ మాట్లాడుతూ, కొండా లక్ష్మణ్ బాపూజీ నిజమైన ప్రజానాయకుడు. ఆయన పదవులు, అధికారం కోసం కాకుండా తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం కోసం జీవితమంతా పోరాటం చేశారు అని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మహిళా ఎంపీటీసీల ఫోరం అధ్యక్షురాలు అమరగాని మమత, మల్లెత్తుల సునీత, సాంబారి పద్మ, కోడూరి శ్రీలత, ప్రతినిధులు, ప్రజాసంఘాల నాయకులు, పద్మశాలి సంఘం నాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
తరం స్వాతంత్ర పోరాట వీరుడు, బహుజన ఉద్యమకర్త, ఈ యొక్క తెలంగాణ సమాజానికి విముక్తి ప్రసాదించాలని చెప్పి అరవై ఏళ్ళ క్రితమే తొలి ఉద్య తొలిసారిగా ఉద్యమాన్ని ప్రారంభం చేసి ఈ తెలంగాణ సమాజం కోసం తన యొక్క సర్వస్వాన్ని దారపోసినటువంటి మహనీయులు శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ వారి వర్ధంతి సందర్భంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆ చేనేత సెల్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ వర్ధంతి కార్యక్రమాన్ని మహిళలు, తర్వాత అన్ని సామాజిక వర్గాలకు చెందినటువంటి ప్రజల సమక్షంలో వారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించి వారికి ఈరోజు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే లక్ష్మణ్ బాపూజీ తెలంగాణ సమాజంలో అన్ని వర్గాల అభివృద్ధి ధ్యేయంగా బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం దక్కినప్పుడే అత్య అత్యంత చివ చిట్ట చివరిగా ఉన్నటువంటి అంత్యోదయ వర్గాలకు కూడా న్యాయం జరుగుతుంది అనేటువంటి ఏదైతే సిద్ధాంతాన్ని ప్రవచించి మన అందరికీ అందించారో వారి స్ఫూర్తిని తీసుకొని రాబోయేటువంటి రోజులలో ఈ తెలంగాణలో దేశవ్యాప్తంగా కూడా బడుగు బలహీన వర్గాల రాజ్యాధికారం కోసం అందరం కూడా కలిసికట్టుగా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అందరం కూడా వెనుకబడ్డ వర్గాలందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి మనము రాజ్యాధికారం సాధించినప్పుడే మన వెనుకబడ్డ వర్గాలందరూ బతుకులో వెలుగులు నింపు నిండుతాయనేటువంటి విషయాన్ని అందరం కూడా గుర్తుంచుకొని ఆ దిశగా అందరం ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంది. ఆ లక్ష్యాన్ని మనం సాధించినప్పుడే కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి అందించినటువంటి అది నిజమైన నివాళిగా మనం భావిస్తాము. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని యువకులు, యువత, అన్ని వర్గాల యువత, ప్రజలు, మహిళలు అందరూ కూడా రాజ్యాధికార దిశగా పనిచేయాలి. వారికి ఘనంగా ఈరోజు నివాళులు అర్పించిన సందర్భంగా రాబోయే రోజులలో కొండా లక్ష్మణ్ బాపూజీ గారి స్ఫూర్తిని జూలపల్లి ప్రజానీకానికి అందించేందుకు ఈ యొక్క జూలపల్లి మండల కేంద్రంలో లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహాన్ని స్థాపించుకొని వారి స్ఫూర్తిని మనందరం కూడా కొనసాగించాలని చెప్పి అందరికీ తెలియజేసుకుంటూ, విన్నవించుకుంటూ భారత.